Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 11వ తేదీ జూన్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ములకలచెరువు టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటివరకు అయితే యాక్షన్ అయితే రన్నింగ్లో ఉందన్న. ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం ఇక్కడ 22 కేజీల థర్డ్ క్వాలిటీలు 150 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీకి అయితే పలికింది. ₹150 to ₹250 third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 300 నుంచి 400 వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే పలికింది. ₹300 to ₹400 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 400 నుంచి 480 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹400 to ₹480 first quality. ఇక టాప్ రేట్లు చూసుకుంటే ఇప్పుడు జరిగిన ఆక్షన్ ప్రకారం 500 నుంచి 540 రూపాయల వరకు అయితే అక్కడక్కడ ఒక్కొక్క ఐటమ్ అయితే టాప్ రేట్లు అయితే పడుతున్నాయి. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు అయితే ధర తగ్గిందన. కనీసం ఒక 70 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే ధర తగ్గింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.